చిక్కనైన బాదం పాలు చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎందుకంటే బయట మనం కొనుక్కునే బాదం పాల్లో ఎలాంటి కలర్ వేస్తాడో, ఎలాంటి ఎసెన్స్ వేస్తాడో, పాలు ఎలాంటివి వాడతాడో ఆ దేవుడికి కూడా తెలీదు. అంతే కదా. సో మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ సమయంలో చేసేసుకోవచ్చు అన్నమాట. సరే, అయితే మీరేం చేస్తారంటే ఒక 20 బాదం పప్పులు తీసుకుని వాటర్లో నానబెట్టేసేయండి నైటే. మార్నింగ్కి అవి మంచిగా నానిపోయి ఉంటాయి. తర్వాత దాని తొక్కలన్నీ తీసేసి కొంచెం పాలు వేసి మంచిగా మిక్సీ చేసేయాలి. ఈ పేస్ట్ మంచి మెత్తగా చేసుకోవాలి. అప్పుడే బాదం పాలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి మీరు ఇది ట్రై చేశారంటే ఇంకెప్పుడు చేస్తూనే ఉంటారు. ఎంతైనా మన సుహస్తాలతో చేసుకుంటే ఆ ఫీలింగే వేరు కదా, ఆ సాటిస్ఫాక్షన్ అలాంటిది మరి. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకుని మంచిగా పొంగు రానిచ్చిన తర్వాత ఈ పేస్ట్ని ఇందులో వేసేయాలి. ఇందులో వేసి పాలల్లో మంచిగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకుని కొంచెం వాటర్ వేసి మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మీ దగ్గర లేకపోయినా పర్లేదు, వేయకపోయినా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం థిక్ అవుతుందని చెప్పి నేను వేస్తున్నా ఇక్కడ. ప్లస్ కలర్ కోసం కూడా వేస్తున్నా, ఎందుకంటే కలర్ వేయడం కూడా నాకు ఇష్టం లేదు. సో మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు దీని బదులు. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మాత్రం మనం దగ్గరే ఉండి సిమ్లో ఉంచి మంటని మంచిగా గరిటెతో కలుపుతూ ఉండాలన్నమాట. లేకపోతే అవి గడ్డలు కట్టేసే అవకాశం ఉంటుంది. సో ఒక 5 నిమిషాలు చాలు. 5 నిమిషాలు మీరు గరిటెతో కలుపుతూ ఉంటే ఈ బాదం పాలు రెడీ అయిపోతాయి. సో లాస్ట్లో మనకి నచ్చినంత షుగర్ వేసుకుని మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి తప్పకుండా ఇంట్లో మీరు బాదం పాలు ట్రై చేసి చూడండి. బయట బాదం పాలకి మీరు చేసిన బాదం పాలకి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. మనం చేసిన ఈ బాదం పాలు వేడివేడిగా తాగినా, ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా తాగినా అదిరిపోతాయి. ఫైనల్గా ఈ బాదం పాలని ఒక గ్లాస్లోకి వేసుకుని బాదం పప్పు అలాగే జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దానిపైన వేసుకుని తాగితే చాలా అంటే చాలా బాగుంటాయి.